నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో వాస్తు జ్యోతిష్య శిక్షణా నిపుణులు, లలిత ఉపాసకులు శ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః.
రాబోయేది కొత్త సంవత్సరం, సో అందరికీ కూడా ఒక ఆనందం ఉంటుంది. వచ్చే సంవత్సరం ఎప్పుడు బాగుండాలనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది.
యా, అవును.
సో 2025 అది టోటల్ 9 వచ్చింది. సో దాని అధిపతి కుజుడు అని ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలని నేను చాలా వీడియోస్లో విన్నాను.
యా, ఎగ్జాక్ట్లీ.
సో కుజుడు మనకి ప్రతికూలంగా ఉంటే కనుక ఆ ఇయర్ అంటే మనం ఇంకా ఎక్కువ ఇబ్బందులు పడతాము. ప్రతికూలంగా ఉన్న వాళ్ళకి ఇంకా కొంచెం ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి ఈ సంవత్సరం అనేది విన్నానండి.
యా,
అది ఎంతవరకు నిజం నాకు తెలియదు. విన్నది మాత్రమే నేను మీతో ఇప్పుడు అది నిజానిజాలు తెలుసుకునే ప్రయత్నంలోనే. నిజంగానే ప్రతికూలంగా ఉంటే వాళ్ళు ఎటువంటి పరిహారాలు పాటించాలి, అనుకూలంగా ఉంటే కుజుడు ఎటువంటి గ్రహస్థితిని అంటే ఎటువంటి యోగాన్ని వాళ్ళకి ఇస్తాడు
తప్పకుండా అమ్మా. మీరు మంచి పాయింట్ రైజ్ చేశారు. ఎందుకంటే ఇక్కడ 2025కి అధిపతి నెంబర్ పరంగా కుజుడు.
కుజుడు?
మనకి లాస్ట్ మనకి ఏదైతే క్రోధీనామ సంవత్సరం వచ్చిందో అది కుజుడు అధిపతి అయ్యాడు.
ఓ
నెక్స్ట్ మీకు మార్చి 29వ తేదీ నుంచి ఎప్పుడైతే విశ్వవసు నామ సంవత్సరం వస్తుందో, విశ్వవసు, ఈ క్రోధి అంత ఇబ్బంది ఉండదులేండి, దానికి అది బాగుంటుంది చెప్పాలంటే.
పేరు కూడా చాలా బాగుందండి వినడానికి. ఓకే.
ఆ రోజు ఆ సంవత్సరానికి అధిపతి రవి అవుతాడు, రాజ్యాధిపతి అంటారు.
ఓకే.
సో మనకి రాజ్యాధిపతి కుజుడైనందుకే మీరు గమనించినట్లయితే ఎప్పుడైతే మనకి క్రోధి వచ్చిందో అంతా గొడవలే.
అవును, అవునండి.
మీరు గమనించండి, ఒకటైపోతే ఒకటి, ఒకటైపోతే ఒకటి, కంటిన్యూ మనకి న్యూస్.
అవును,
అసలు ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని గొడవలు ఉన్నటువంటి సంవత్సరం ఏదీ లేదు.
లేదు, కరెక్ట్. ఈవెన్ ఇండివిజువల్ గా తీసుకున్న మనుషులు నార్మల్ గా మన ఇంట్లో కానీ పరిస్థితులు కానీ రాజకీయ నాయకులు ఇదే కాదు, టీవీలో స్క్రోల్ అయ్యే న్యూస్ కాకుండా జనరల్ గా మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎవరు ప్రశాంతంగా ఉన్నట్టు ఎవరు కనిపించలేదండి ఈ సంవత్సరం.
అవును అవును, జనరల్గా ఉన్న వాళ్ళు కూడా గొడవలు గొడవలుగానే ఉంటున్నారు.
ఏదో ఒకటి ప్రాబ్లం చెప్తూ ఉండేవారు ఈ సంవత్సరం ఫస్ట్ నుంచి కూడా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. అంటే ఆ గొడవ రావాలి అక్కడ అనేటువంటి దాంట్లో ఉంటుంది అది.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నామ సంవత్సరానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఒక ఎత్తు అయితే 2025 స్టార్ట్ అవ్వగానే 9 నెంబర్ అంటే ఇంకొంచెం యాడ్ ఆన్ అవుతుంది గొడవలకి.
ఓకే.
ఉగాది వరకు ఈ 3 నెలలు కొంచెం ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇది సంవత్సరానికి ఉన్నటువంటి లక్షణం, కుజుడుకు ఉండే లక్షణం. అయితే ఇందులో మళ్ళీ చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. మీ పర్సనల్ చార్ట్లో మార్స్ బాగున్నాడు అనుకోండి, ధనయోగాన్ని ఇచ్చే దాంట్లో ఉన్నాడు. మీరు ఒక భూమి కొనడం ద్వారా డబ్బులు రావచ్చు.
ఓ.
ఇప్పుడు ఈ భూమి మీరు కొంటున్నారు ఉదాహరణకి, ఇది ఆల్రెడీ ఎవరి దగ్గర నుంచో మీకు అమ్మబడుతుంది కదా, వాడికి భూమి అమ్ముకునే యోగం ఉందనుకోండి, కుజుడు బాలేడు, వాడు ఆ భూమిని అమ్మేస్తాడు. It's depend on కుజుడు ఉండేటువంటి పొజిషన్ బట్టే ఉంటుంది. ఇప్పుడు కుజుడు సర్వసాధారణంగా కుజదోషము అంటారు చూసారా.
అవునండి.
కుజదోషము అంటే కుజుడు ఏదో మీకు ఇబ్బంది ఇస్తున్నాడు అని కాదు, అక్కడ కుజుడు ఉన్న సిచ్యువేషన్ పాడైంది.
ఓకే.
చిన్న ఎగ్జాంపుల్, రెగ్యులర్గా రోజు ఒక కారులో వెళ్తున్నాం, కారు పాడైంది అంటే కారుకు దోషం వచ్చింది, ఏదో జ్యూసో పాలు ఏదో తాగుతున్నాం, అందులో దోషం ఉంది అంటాం. అంటే ఏంటి, ఆ పాలలో ఏదో పడింది, అది మనం తీసుకునేటప్పుడు మనం ఇబ్బంది పడతాం తీసుకుంటే.
అవును.
అలాగే కుజుడు పాడైతే కుజదోషం, ఆ పాడవడం వల్ల కుజుడు ఎనర్జీకి కారకుడు, గొడవలకు కారకుడు. పాడైనప్పుడు నెగటివ్గా గొడవలు జరుగుతాయి. పాజిటివ్గా ఉంటే ఆ కుజుడు ఫ్యాక్టరీస్కి కారకుడు, భూములకు కారకుడు, ఎనర్జీకి కారకుడు, స్పోర్ట్స్కి కారకుడు, వీటి ద్వారా పాజిటివ్ ఉంటుంది.
ఓ.
పాడవడం అనేటువంటి చాలా రకాలుగా ఉంటుంది. పాపగ్రహాలతో కలిసి పాడయ్యాడా, పాప పోర్ట్ఫోలియోస్ వచ్చి పాడయ్యాడా, చూడడానికి ఒక్కోసారి బాగా కనిపిస్తాడు కానీ దాని పోర్ట్ఫోలియో మారిపోతుంది. అప్పుడు అది ఇచ్చే రిజల్ట్ is negative energy. ఎందుకు ఇస్తుంది నెగటివ్ ఎనర్జీ అంటే, పూర్వజన్మల్లో నువ్వు అవతల వాళ్ళకి అనవసరంగా చిన్న చిన్న విషయాలకి గొడవ చేసి గందరగోళం చేసావు. ఆ ఎనర్జీ ఎవరు అనుభవించాలి?
ఓ. మళ్ళా నేనే అనుభవించాలి కాబట్టి.
నేను అప్పు చేస్తే నేనే కట్టాలి కదా.
అవును, అంతే కదా అండి. అవును.
అది ఎట్లాగో సేమ్ యాజ్ it is అది మనమే అనుభవించాలి, అది వాళ్ళకే వస్తుంది.
ఓ.
అది కుజుడు రూపంలో గొడవ అయితే కుజుడు రూపంలో వస్తుంది, భార్య లేదా పిల్ల అయితే శుక్రుడు రూపంలో వస్తుంది, రోగం అయితే శని రూపంలో వస్తుంది, ఏదో అయిపోతుందనే భ్రమ అయితే రాహు రూపంలో వస్తుంది, వైరాగ్యం అయితే కేతు రూపంలో వస్తుంది, మనస్ చాంచల్యం అయితే చంద్రుడి రూపంలో వస్తుంది, పేరు ప్రఖ్యాతలు డిఫేమ్ అయ్యేదైతే రవి రూపంలో వస్తుంది. గురువు ద్వారా కొంతమంది చూడండి, కొంతమంది కొన్ని కొన్ని గురువుల ద్వారా కూడా మోసపోయిన వాళ్ళు, అది గురువు రూపంలోనే వస్తుంది. అక్కడ వ్యాపార పరంగా నువ్వు ఇబ్బంది పెట్టావు పూర్వజన్మలో అంటే బుధుడు రూపంలో వస్తుంది.
అవునండి.
ఒక్కొక్కటి ఒక్కో రూపంలో నీకు ఆ పర్టికులర్ ప్లానెట్స్ నీకు ఆ కాంబినేషన్లో పడి ఆ గోచారము లేకపోతే ఆ మహాదశ వచ్చినప్పుడు దాని ప్రభావం చూపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మనం ఈ సంవత్సరం వస్తుంది ఇది కుజుడు కదా అమ్మో అని భయపడ్డం కాదు, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది. ఓకే, ఇక్కడ ఈ ఎనర్జీ ఉంది, ఇప్పుడు చలికాలం వస్తుంది, అమ్మమ్మో చలి అని భయపడం, చక్కగా స్వెటర్ వేసుకుంటాం లేదా దుప్పటి కప్పుకు పడుకుంటాం.
అవును కదా అండి. అవును.
ఎండాకాలం వస్తుంది, అమ్మో ఎండాకాలం మనం ఎండాకాలంలో ఏసీ రూమ్లో ఉంటాం.
ఆ కేర్ మనం తీసుకుంటాం. అవును. ఏం చెయ్యాలి అనేది.
అంటే బయట ఉండే వాతావరణానికి తగ్గట్టుగా మనం దాన్ని ఎలా అయితే స్పెసిఫిక్గా డిజైన్ చేసుకుంటామో సేమ్ యాజ్ it is మన లైఫ్ను కూడా అలా డిజైన్ చేసుకోగలగాలి.
అవును. ఓకే.
ఈ ఎనర్జీ ఇక్కడ ఫామ్ అవుతుంది. ఆస్ట్రాలజీ అంతా కూడా ఎనర్జీ గేమ్. ఈ ఎనర్జీ ఎక్కువగా ఉంది జాతకుడికి, సో స్పోర్ట్స్లో రాణిస్తాడు. ఈ ఎనర్జీ ఎక్కువగా ఉంది, తెలివితేటలుగా రాణిస్తాడు. ఈ ఎనర్జీ ఎక్కువగా ఉంది, రాజకీయంగా రాణిస్తాడు. ఈ ఎనర్జీ తక్కువగా ఉంది, ఈ జోలికి వెళ్ళకూడదు అనేది పర్సనల్ చార్ట్లో ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is గోచారంలో కూడా ఈ ఎనర్జీస్ ఈ రకంగా పెరిగినప్పుడు వీటి మీద ప్రభావం ఉంటుంది. ఇప్పుడు మనకి నెక్స్ట్ విశ్వవసు నామ సంవత్సరం వస్తుంది. అధిపతి రవి.
అవును కదా.
రవి అయినప్పుడు ఏమవుద్ది, రవి రాసుల్లో కేతు వస్తున్నాడు. అంటే ఏమిటి, గవర్నమెంట్ కొన్ని సెట్ ఆఫ్ రూల్స్ నిర్దిష్టంగా పెడుతుంది, ఇది ఇలా జరగాలి.
ఓ.
ఇంకో విచిత్రం ఏంటంటే, మనం దీని మీద ఇంకో వీడియో చేద్దాం, దాని మీద షష్టగ్రహ కూటమి కూడా వస్తుంది దాంతోపాటు.
ఖచ్చితంగా. అవును.
అయితే ఈ సెట్ ఆఫ్ రూల్స్ పర్టికులర్గా ఎట్లా అంటే కొన్ని రూల్స్ పెట్టడము, రాజకీయ నాయకుల్లో కూడా ఈ కేతు నెక్స్ట్ ఇయర్ మే నుంచి, జూన్ నుంచి ఎప్పుడైతే కేతు అందులోకి వెళ్తాడో ఆ 1.5 ఇయర్లో రాజకీయాల్లో అనేకమైన మార్పుల్ని, రవి అవుతున్నాడుగా అధిపతి కాబట్టి ఆ మే జూన్ నుంచి అనేకమైన మార్పుల్ని, రాజకీయ నాయకుల్ని మార్పుల్ని, రాజకీయంగా మార్పుల్ని అనేకమైనటువంటి ఇస్తుంది అది.
అవునండి.
అందులో ఎటువంటి సందేహం లేదు. అట్లాంటి మార్పుల్ని చాలా స్పష్టంగా ఇస్తుంది. అదేవిధంగా రాజు రవి అయినందుకు కొంచెం గవర్నమెంట్, మెడికల్ రిలేటెడ్ వాటికి బాగా కలిసి రావడం అట్లాంటివన్నీ ఇస్తుంది. అదేంటి విశ్వవసునామ సంవత్సరం రీడింగ్లో వస్తాయి అవన్నీ. ఇక్కడికి వచ్చేసరికి ఈ 9 నెంబర్కి మార్స్ అధిపతి. ఈ మార్స్ యొక్క ప్రభావం ఎలా ఉంది? నీచ స్థానంలో ఉన్నాడు కొద్దిగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కండిషన్ నీచంలో వక్రించున్నాడు. సో 2025 వచ్చినప్పటి నుంచి విశ్వవసు వచ్చే వరకు ఆ 3 months ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి.
3 months. Okay.
అనవసరమైన గొడవలు, అనవసరమైన ఇంకొంచెం పెరుగుతూ ఉంటాయి.
ఓ.
కాబట్టి మనం ఓకే, మన దీంట్లో ఏదైనా గొడవ వస్తుంది అన్నప్పుడు మనం ఇంకొంచెం కేర్గా ఉన్నట్లయితే సరిపోతుంది.
అంతే.
అది
ప్రతి ఒక్కళ్ళు ఆ రెమెడీయే ఫాలో అవ్వాలి.
ఫాలో అవ్వాలి, తెలిసిందే.
ఏంటంటే తెలిసిందే కదా గొడవలు వస్తాయని తెలిసినప్పుడు.
అయితే ఇక్కడ గొడవ రాకుండా ఉండాలి అంటే ఏమిటి?
అవునండి.
విష్ణువుని ఆరాధించడము లేదా ఓం కర్పూర వీటికి ఆమోద సమాకర్ష దిగంతరాయే నమః అని చేసుకోవడం చక్కటి ఫలితాలు ఇస్తుంది.
ఓ.
ఇక్కడ అమ్మవారి నామాల్లో అది గొప్ప నామం అమ్మ. ఎవరింట్లో అయినా ఇప్పుడు చూడండి, కొంతమందికి అత్తాకోడలతో గొడవ ఉంటుంది, ఇంట్లో వాళ్ళతో గొడవ ఉంటుంది. ఒక స్త్రీమూర్తి చెప్పుకుంటుంది వచ్చి, ఏమంటే అసలు నేను ఏం మాట్లాడినా గొడవ అయిపోతుంది.
అవును, తప్పుగానే తీసుకుంటారు.
ఇంట్లో నేను మా అత్తగారి చక్కగా ఇలా ఉంటే బాగుంటుంది అత్తగారు అన్న ఆవిడ గొడవ చేస్తుంది, పిల్లలతో గొడవ, భర్తతో గొడవ, లేదా కొంతమందికి పురుషులకు కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. అలాంటి వారు కనుక ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయ నమః అని చేసుకుంటే మీరు ఏం మాట్లాడిన అవతల వాళ్ళు అబ్బా ఎంత చక్కగా చెప్పారని పొగుడుతారు. అంటే ఆ ఎనర్జీని అమ్మవారు ఇస్తుంది. అక్కడ మనం ఏం చేస్తున్నాం, అమ్మవారి యొక్క ఆ ఎనర్జీని తెచ్చుకుంటున్నాం. గేమ్ మొత్తం ఏంటంటే అమ్మ, ఏ ఎనర్జీ ఉంది మనకి, ఏ ఎనర్జీ కావాలి, దాన్ని ఎలా తెచ్చుకోవాలి, ఇదే మొత్తం విషయం.
ఏ ఎనర్జీ కావాలి. ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతాయే నమః, దిగంత్రాయే నమః.
కర్ష దిగంతరాయై నమః, దిగంతరాయై నమః, అంతే అంతే.
ఓకే. అది అంటే ఇన్నిసార్లు చాంట్ చేయాలి అని అన్నా?
అది నేనైతే ఏం చెప్తానంటే మినిమం 40 minutes చేయమంటారు రోజు.
40 minutes.
కనీసం 40 minutes చేయకపోతే ఎనర్జీ ఫామ్ అవ్వదు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక మనిషి ఫిట్నెస్ కావాలి, మంచి కండలు పెరగాలి, నేను రోజు జిమ్కి వెళ్తానండి కానీ 1 minute చేసి వచ్చేస్తానంటే వాడి జీవితాంతం వెళ్ళినా వాడికి రాదు.
రిజల్ట్ రాదు కదా అండి. అవును, రాదు రాదు.
ఎట్లా వస్తుంది 1 minute? కానీ రోజు వెళ్తానంటే రోజు వెళ్తే 1 minute చేస్తే ఎలా వస్తుంది?
అవును.
కనీసం 1 hour చేయి వర్కౌట్, 2 hours చేయి వర్కౌట్, బాడీ బిల్డర్ అవుతావు.
ఆ టైం కూడా అవును, కరెక్ట్. అవును.
1 minute చేస్తున్నాను నాకు రావట్లేదు రిజల్ట్ అంటే నువ్వు చేసే టైమింగ్లో తప్పుంది.
రైట్, కరెక్ట్ అండి.
ఇది కూడా అంతే.
అది ఇప్పుడు ఆ 40 minutes కూడా పైకి చాంటింగ్ చేయడం వల్ల అట్లీస్ట్ మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా వింటారు కాబట్టి వాళ్ళకు కూడా ఆ వైబ్రేషన్స్
అంటే బయటకు చాంటింగ్ చేయడం వల్ల కొంత ఎనర్జీ ఉంటుంది, మైండ్లో చేసుకోవడం వల్ల కొంత ఎనర్జీ ఎక్కువగా పర్ఫామ్ అవుతుంది, మనసుతో చేయడం వల్ల ఎక్కువ ఫామ్ అవుతుంది.
ఓ ఎక్కువ వస్తుంది.
అందులో ప్రాణాయామం చేస్తూ శ్వాసతో చేస్తే ఇంకెక్కువ ఫామ్ అవుతుంది. సో లోపల చేయడమే మంచిది.
ఓకే, లోపల చేయడం
లోపల చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియకుండానే యాక్చువల్గా అందరూ సొసైటీని నిందిస్తుంటారు, చుట్టుపక్కల వాళ్ళని నిందిస్తారు, కానీ యాక్చువల్గా 99% are 95% మనలోనే ఏదో దోషం ఉంటుంది.
మనలోనే. కరెక్ట్ అండి.
అది నువ్వు అవతల వాళ్ళకి ఇచ్చిన చనువు అనుకోండి, అవతల వాళ్ళ దగ్గర ప్రవర్తించిన విధానంగా అనుకోండి, నీ దగ్గర ఉన్న లోపాలు అనుకోండి, అవన్నీ మనలో ఫస్ట్ ఉంటుంది.
అవును.
అది మనం క్లియర్ చేసుకునే రియాలిటీలోకి మనం రాగలుగుతాం లోపల ఎప్పుడైతే చాంటింగ్ చేస్తామో
అవును. ఓ అది వస్తే ఇంకా అంతా బాగుంటుంది.
అంత బాగుంటుంది.
అప్పుడు ఎదుటి వాళ్ళతో ఎందుకు గొడవలు ఉంటాయి, ఉండవు కదా అండి.
ఎగ్జాక్ట్లీ. అంటే యాక్చువల్గా గొడవ అనేది కూడా ఎందుకు వస్తుందనే ఒక రియలైజేషన్ తెచ్చుకోవాలి మనం ఎప్పుడు కూడా.
యా, వస్తుంది కదా ఖచ్చితంగా.
ఒకటే, ఇప్పుడు గొడవ అనేది ఎందుకు వస్తుందంటే, ఒకటి మనకు నచ్చింది అవతల వాళ్ళు చేయకపోవడం వల్ల, లేదా మనం చెప్పింది అవతల వాళ్ళు చేయకపోవడం వల్ల.
ఎక్స్పెక్టేషన్స్
అది మనకి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 99% ఆఫ్ కేసెస్లో మనకు నచ్చింది అవతల వాడు చేయాలని రూల్ లేదు, మనం చెప్పింది అవతల వాడు పర్ఫెక్ట్గా అలాగే చేయాలని రూల్ లేదు.
లేదు.
ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే, ఇప్పుడు ఒక వ్యక్తి ఒక వ్యక్తికి ఏదో చెప్పాడు, ఎగ్జాంపుల్ ఈ ఫ్యామిలీలోనే అనుకోండి, అది యాజ్ it ఈస్గా అలాగే రాదు. మనమేం ఎక్స్పెక్ట్ చేస్తామంటే ఒక మైండ్లో ఒకటి పెట్టుకుని యాజ్ it is అలాగే రావాలనుకుంటాం, రాదు. ఎందుకు వస్తుంది చెప్పండి? ఒక సినిమా డైరెక్టరే ఒక సీన్ తీద్దాం అనుకున్నప్పుడు ఎన్నోసార్లు హీరోకి హీరోయిన్కి ఇలా చెప్పి చెప్పి అబ్బా అనుకున్నాం కానీ ఆ సీన్ అలా రాలేదు అంటాడు.
అవును, రాదండి, రాదు.
ఏదో రిహార్సల్స్ చేసి 10 సార్లు 20 సార్లు తీస్తేనే రాలేదు.
అవును, రీటేకుల మీద రీటేక్.
నిజ జీవితంలో ఎటువంటి ప్లానింగ్ లేకుండా ఎలా వస్తుంది నీకు?
అవును, రాదు కదా అండి, రాదు.
రాదు. కాబట్టి ఈ ట్రూలో మనం ఉంటే, ఈ నిజంలో.
రైట్, చాలా గొప్ప విషయం చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.